నమస్కారం గురుగారు.
నమస్తే అండమ్మా.
ముందుగా మీకు నాగపంచమి శుభాకాంక్షలు.
చాలా సంతోషం అండి. మీకు కూడా నాగపంచమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా నాగపంచమి పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ వెట్రివేల మురుగనక్ అరోహర.
గురువుగారు, అలాగే నాగపంచమిని ఎందుకు జరుపుకుంటారు?
ఇది శ్రావణ మాసంలో వస్తుంది. సమస్త మానవ జాతికి కూడా సర్పదోషాలు పోవాలని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడు సమస్త సర్పదేవతలకి కూడా అభయం ఇచ్చాడు, వరం ఇచ్చాడు. అది కాక సమస్త సర్పజాతి కూడా మానవాళితో అవినాభావ సంబంధం ఏర్పరచుకుంటూ సమస్త సర్పజాతిని సంరక్షించాలనేటటువంటి ఉద్దేశం చేత ఈ యొక్క నాగపంచమి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటారు భక్తులు.
గురువుగారు, అలాగే చాలామంది నాగుల చవితి అంటారు, అలాగే ఇది నాగపంచమి. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి గురువుగారు?
కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఒకరు వినత, రెండు కద్రువ. వినతకి 100 సంతానం, కొంతమంది 1000 అంటారు, 100 సంతానం, వాళ్ళందరూ సర్పజాతే. ఈ వినతకు కానీ కద్రువకు కానీ అండాల రూపంలో శిశువులు జన్మించడం జరిగిందన్నమాట. ఈ 100 మంది కూడా కద్రువకు సర్పజాతి ఆవిర్భవించబడింది. వినతకు మాత్రం ఇద్దరు మగబిడ్డలు ఆవిర్భవించడం జరిగింది. అయితే కద్రువ సంతానమైనటువంటి సర్పజాతిని పూజిస్తూ నాగచతుర్థి అని, వినత సంతానమైనటువంటి ఆ ఇద్దరిని కూడా పూజిస్తూ గరుడ పంచమి అని, ఈ 2 రోజుల పాటు కూడా ఆ ఇద్దరి సంతానాన్ని పూజిస్తూ తద్వారా సమస్త భక్తావళి కూడా సర్పదోషాలు పోగొట్టుకోవడం కోసం ఈ యొక్క నాగచతుర్థి, నాగపంచమి లేదా గరుడు పంచమి అని చెప్పి ఈ పర్వదినాన్ని చేసుకుంటూ.